ఫ్రెండ్స్, ఇది కొత్తగా వేసిన మల్బెర్రీ చెట్టు అండి. ఇది ఇప్పుడు ఈ సంవత్సరం పూత వచ్చింది. చూడండి ఎంత పోతుందో. దగ్గరికి వచ్చి చూడండి ఒకసారి ఎంత పూత వచ్చిందో చూడండి. మొత్తం చెట్టు కొమ్మల నిండా వచ్చేసింది అన్నమాట పూత. వీళ్ళు బ్లడ్ సాఫ్ చేస్తుందంటండి ఇది. నాకు కూడా తెలీదు, ఈ మధ్యనే ఒకళ్ళు చెప్పారు. చాలా మంచిదట ఆరోగ్యానికి. చూడ్డానికి మాత్రం కాయలు బాగుండవు, గొంగళ పురుగులు ఉన్నట్టు ఉంటాయి ఇవి. అందుకే చాలామంది తినరు. కానీ ఇవి చాలా అరుదుగా కూడా దొరుకుతాయి, మార్కెట్లో కూడా దొరకవు. చాలా మంచిదట. ఎక్కడైనా దొరికితే మాత్రం తినండి. ఇంకా అక్కడ ఉసిరి చెట్టు కూడా కొత్తగా వచ్చిందండి. ఇది మొత్తం పూత వచ్చేసింది చూడండి ఉసిరి. చాలా ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ మాకు ఇక్కడ మెయింటెనెన్స్ ఒక్కటే మాకు ప్రాబ్లం అవుతుంది. వేయడానికి చేసేవాళ్ళు సరిగా లేక మొత్తం అట్లా అవుతుంది.